ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నతులండి. నేను ఈరోజు మీ ముందుకు ఒక ముళ్ళు అనే అంశాన్ని తీసుకొని వచ్చానండి. మరి మనము ఒక ప్రయాణంలో, అంటే ఒక దారిలో మనం ఉన్నామనుకోండి, ఆ దారిలో సీసా ఒక్కలే కానివ్వండి, ముళ్ళే కానివ్వండి, గడ్డే కానివ్వండి, ఎన్నో ఉంటాయి. అయితే మనం దేన్ని పట్టించుకోము, మన దారిన మనం వెళ్తూ ఉంటాము. అయితే ఒక చిన్న ముళ్ళు నీ శరీరానికి గుచ్చుకుంటుంది. గుచ్చుకున్నప్పుడు దాన్ని నువ్వు నడవడము ఆపేసి అన్నా ఆ ముళ్ళుని తీసి పక్కకు పెట్టాలి, లేకపోతే నువ్వు పక్కకు కూర్చొనైనా ఆ ముళ్ళుని తీయాలి. ఆ ముళ్ళుని తీస్తేనే మనము నడవగలం. ఆ ముళ్ళు అలాగే పెట్టుకొని మనం నడవలేము. అలాగున్నే మన విశ్వాస జీవితంలో కూడా ఆయనతో మనము ముందుకు నడవగలగాలి, ముందుకు మనం వెళ్ళాలి అని అంటే మనలో ఉన్న తప్పులు, పాపములు ఏవే ఉన్నాయో మన మనస్సాక్షి మనకు, పరిశుద్ధాత్మ తండ్రి మనకు, వీరిద్దరూ కూడా మనకు తెలియజేసేవారుగా ఉంటారు. ఆ స్థితిగతిని బట్టి నీ తప్పును, మన తప్పును, మన పొరపాటును మనం గ్రహించి తండ్రి ఎడల మనం పశ్చాత్తాపము పొందగలిగితేనే మనము మరలా ముందుకు కొనసాగలం. లేకపోతే ఆ పాపం అనే ముళ్ళు మనల్ని నడవనివ్వదండి. కనుక ప్రతి దినము కూడా మనము ఏదో ఒక సమయంలో, ఏదో ఒక తప్పులో, ఏదో ఒక పొరపాటులో మనము పడి పాపం చేసేవారమే. ఆయన అన్నారు కదండి, అందరూ పాపులే, అందరూ పాపము చేసి బొత్తుగా చెడిపోయి ఉన్నారని. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే, మనం ఎంతసేపటికి మనల్ని మనము తప్పుగా ఎంచుకునేది కాకుండా సమర్థించుకుంటూ, మనల్ని మనం ప్రేమించుకుంటూ, నేను ఏ తప్పు చేయలేదు, నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను రైట్ వేలోనే ఉన్నాను అని మనల్ని మనము ఇది చేసుకుంటే వారంగా ఉంటామండి. కానీ అలా కాదండి. ఖచ్చితంగా మనలో ఉన్న పాపాలు, నేను ఈ పొరపాటు చేశాను, నేను ఈ పొరపాటు చేశాను, నేను తెలియక చేశాను, లేదు తెలిసి చేశాను, నా అశ్రద్ధ వల్ల చేశాను, నా అజ్ఞానం వల్ల చేశాను, లేదు నేను ప్రేరేపింపబడి సాతాను చేత ప్రేరేపింపబడి చేశాను, లేదు నేనే ఇలాంటి తప్పు చేశాను అని మనము మన పాపాన్ని మనం తెలుసుకొని దాన్ని తీసివేసుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఆయనతో మనము ముందుకు కొనసాగవలసిందండి. అటువంటి ధన్యతా భాగ్యమైన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. Amen. Praise the Lord. May God bless you all.